ఇబ్బంది కలిగించకూడదు. అన్ని రకాల జాగ్రత్తలు మా కార్యకర్తలు తీసుకుంటారు. భారత్ మాతాకి. एक बहुत बड़ा नाला है. కార్యకర్తలందరూ కూడా మరి అమిత్ షా గారితో పాటు యాత్రలో పాల్గొనాలి. ఈ రోడ్ షోలో అందరూ కూడా భాగస్వామ్యం కావాలి. దయచేసి పోలీసులు సహకరించండి. అందరూ కూడా సహకరించాలి. మరి స్వాగతం పలకటానికి విచ్చేసినటువంటి సోదరులందరికీ కూడా ప్రత్యేకంగా వందనాలు, అభివందనాలు తెలియజేస్తున్నారు. అందరూ కొంచెం వేగంగా నడవాలి, కొంచెం స్పీడ్గా నడవాలి. దయచేసి అందరూ కూడా వేగంగా నడవాలి. ముందుకు రండి అందరూ, అందరు ముందుకు రండి, అందరు ముందుకు రండి. ఇప్పుడు కొద్దిసేపట్లో అమిత్ షా గారు ప్రసంగిస్తారు కూడా. దయచేసి అందరూ కూడా ముందుకు రావాలని కోరుతున్నాం. భారీ స్థాయిలో సాగుతున్నటువంటి ఒక యాత్రలో చాలా విశేషంగా విచ్చేసినటువంటి పౌరులకి అభినందనలు తెలియజేస్తా ఉన్నారు. మరి గులాబీ పూలతో మరి వారికి అభివాదాన్ని కూడా తెలియజేస్తా ఉన్నారు. కాబట్టి కార్యకర్తలు అందరూ కూడా పూర్తిగా కూడా పౌరులందరూ కూడా సహకరించాలని చెప్పని కోరుతా ఉన్నాం.
ఒక చరిత్ర సృష్టించడానికి ఈ రాష్ట్రంలో సౌభాగ్య తెలంగాణని ఏర్పాటు చేయడం కొరకు, ఈ కుటుంబ పాలనని అంతమొందించడం కొరకు, ఈ నియంత పాలనని తరిమి కొట్టడం కొరకు, ప్రజల కోసం ప్రగతి కోసం పనిచేస్తున్నటువంటి ప్రభాకర్ని గెలిపించాలని కేంద్ర హోంశాఖ మంత్రి అయినటువంటి అమిత్ షా గారు విచ్చేశారని చెప్పని మేము పేర్కొంటున్నాం. వారందరికీ కూడా స్వాగతం పలుకుదాం, వారందరికీ కూడా మరి అభివాదం తెలియజేద్దాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి. భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి నాయకత్వం, భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి నాయకత్వం, కేంద్ర హోంశాఖ అమిత్ షా గారి నాయకత్వం, కేంద్ర హోంశాఖ అమిత్ షా గారి నాయకత్వం. భారతీయ జనతా పార్టీ గెలిపిద్దాం, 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 గెలిపిద్దాం. వెనకాల ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ముందుకు రావాలి. కొద్దిసేపట్లో మరి మంత్రి గారు కూడా మాట్లాడతారని చెప్పని తెలియజేస్తున్నాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే. అమిత్ షా గారికి స్వాగతం పలకటం కొరకు బాబుభాయ్ పటేల్ వారి యొక్క బృందంతో ఇక్కడ సాదర స్వాగతం పలుకుతున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ. భారత్ మాతాకి. బాబుభాయ్ పటేల్ గారు, సంజయ్ పటేల్ గారి యొక్క నేతృత్వంలో, సోహన్ సింగ్ గారి యొక్క నాయకత్వంలో విశేషంగా సాదర స్వాగతం పలికినటువంటి సోదర ప్రజానికం అందరికి కూడా హృదయపూర్వకమైనటువంటి ఒక స్వాగతం తెలియజేస్తా ఉన్నాం.
వెనకాల ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ముందుకు రావాలి. కొద్దిసేపట్లో మరి హోంశాఖ మంత్రి గారు ప్రసంగించబోతా ఉన్నారు. అందరు కూడా ముందుకు రావాలని విజ్ఞప్తి చేస్తున్నాం. మీడియా వ్యాన్ ఇంకా కొంచెం ముందుకు పోవాలి. మీడియా వ్యాన్ ఇంకా ముందుకు పోవాలి. ఆ బోనాలు కూడా కొంచెం ముందుకు పోవాలి. బోనాలు కూడా కొంచెం ముందుకు పోవాలి. బోనాలు కూడా కొంచెం ముందుకు పోవాలి. రామ్ ప్రదీప్ గారు, నవీన్ గౌడ్ గారు కొంచెం సహకరించాలి. భారీ ఎత్తున సాగుతున్నటువంటి రోడ్ షో మరి బీజేపీకి బాసటగా జనసేన మరి ఆ రకంగా కదం కదం కలుపుతూ పదం పదం పాడుతూ ఈ నాచారం పురవీధులలో మరి అమిత్ షా గారికి స్వాగతం పలకటానికి రవీందర్ సాగర్ గారు పుష్పగుచ్చం ఇచ్చేస్తా ఉన్నారు. మరి జై శ్రీ కృష్ణ. పెద్ద జెండాలన్నీ కూడా పక్కకు పెట్టాలి, ఆ కట్అవుట్లు కూడా పక్కన పెట్టాలి. ఆ జనసేన బీజేపీ జెండాలు కూడా కొంచెం పక్కన పెడితే ఆ ఫోటోలు ఆ వీడియోలకి కొంచెం బ్రహ్మాండంగా అవకాశం కలుగుతుందని చెప్పని రిక్వెస్ట్ చేస్తున్నాం. ఆ మధ్యలో ఉన్న పెద్ద జెండాలన్నీ కొంచెం తగ్గించాలి, పక్క జరపాలి. పెద్ద జెండాలు పక్క జరపాలి. సార్, నాచారం ప్రజలు ఏనాడు ఊహించుండరు, కనీసం ఆలోచన కూడా చేసి ఉండరు. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు మన పురవీధుల్లో, మన బస్తీల్లో మన యొక్క స్వాగతాన్ని స్వీకరించడానికి మన పూలతో మరి అభివాదం తెలియజేయటానికి నాచారానికి విచ్చేస్తున్నారంటేనే మనందరికీ తెలుసు మన పట్ల వారికి ఉన్నటువంటి అభిమానం, మన పట్ల వారికి ఉన్నటువంటి ఆదరణ. ఈ తెలంగాణని అభివృద్ధి చేయాలని, ఈ ఉప్పల్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలని, ఇక్కడ మళ్ళీ కమల వికాసం కొరకు నేనున్నానని చెప్పని ఈరోజు రథయాత్ర ద్వారా మన మధ్యకు వచ్చినటువంటి అమిత్ షా గారికి సాదర స్వాగత కుసుమాల్ని అందిద్దామని చెప్పని పేర్కొంటా ఉన్నాం.
భారతదేశ చరిత్రలో గత కొన్ని సంవత్సరాలుగా ఈ దేశంలో ఉన్నటువంటి నిరుపేదలకి ఉచితంగా బియ్యం పంపిణీ చేస్తున్నటువంటి ఏకైక ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం అని చెప్పని నేను పేర్కొంటా ఉన్నా. కరోనా కష్టకాలంలోనే కాకుండా రాబోయేటువంటి 5 సంవత్సరాల పాటు కూడా ఉచితంగా రేషన్ పై రేషన్ బియ్యము అందిస్తానని చెప్పని మరి వారు మరి ప్రధానమంత్రి ఈరోజు ఓకే ఓకే జై శ్రీ కృష్ణ. బోనాలు జర ముందుకు పోవాలి, బోనాలు జర ముందుకు పోవాలి.
हाँ हो गया, अभी उधर ही
మీడియా వ్యాన్ కొంచెం దగ్గర రావాలి. మరి అమిత్ షా గారు కొద్ది నిమిషాలు ప్రసంగిస్తారు.
भारत माता की, भारत माता की। सारे लोग वापिस आ जाओ जरा।
की सरकार बनानी है ना? अरे जोर से बोलो, बनानी है ना? हमारे प्रभाकर जी को प्रचंड बहुमत से जिताना है ना? 24 में मोदी जी को प्रधानमंत्री बनाना है ना?
ये केसीआर सरकार ने दीजिए अपन भाई ये अभी रहने दो, रहने दो ना। सरकार ने करोड़ों रुपए के करोड़ों रुपए के घोटाले करे हैं, उनको सजा मिलनी चाहिए या नहीं मिलनी चाहिए? भारतीय जनता पार्टी ने तय किया है कि हम एक जांच कमीशन बनाकर जिन्होंने घोटाला किया है उसको जेल की सलाखों के पीछे डालने का काम करेंगे। हमने तय किया है कि हर महिला को 450 रुपये में, मतलब 4 सिलेंडर हम फ्री ऑफ कॉस्ट गैस देंगे। हमने तय किया है कि सारे गरीब लोगों को 10 लाख तक का पूरा खर्चा स्वास्थ्य का, हॉस्पिटलाइजेशन का, ऑपरेशन का, वो फ्री ऑफ कॉस्ट देने का काम भारतीय जनता पार्टी की सरकार करेगी। किसानों का धान 3100 रुपया किलो खरीदेंगे और जितना भी है वो सभी खरीदने का काम भारतीय जनता पार्टी की सरकार करेगी। उनको इंश्योरेंस का प्रीमियम भाजपा की कमल फूल की सरकार भरेगी और इनपुट सब्सिडी 3500 रुपया भी भारतीय जनता पार्टी की सरकार देगी। अब मुझे बताओ भाई, ये ओवैसी एंड कंपनी अपनी मनमानी।